వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు చెయ్యకూడని తప్పులన్నీ చేశారు. వాళ్ళు వేడి పెట్టని విషయం అంటూ లేదు ఆ ఐదేళ్ళలో. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో వైసీపీ చేసిన తప్పులంటూ ఏదో ఒకటి ఒక నెల రోజులకో లేకపోతే రెండు నెలలకో ఏదో ఒక విషయం బయటకు వస్తానే ఉంది. బట్ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తప్పులను అయితే బయటకు తీసుకొస్తుంది, కానీ చట్టపరంగా మాత్రం వాళ్ళని పూర్తిగా చర్యలు తీసుకునేదాకా తీసుకెళ్ళలేకపోతుంది. దీనివల్ల ప్రజలు ఏమనుకుంటారంటే వీళ్ళు పది రోజులకో ఇరవై రోజులకో ఏదో ఒకటి తీసుకొస్తారు వైసీపీ వాళ్ళ మీద, దాని మీద ఒక ఇరవై రోజులు హడావిడి జరుగుతుంది, ఆ తర్వాత అది సైలెంట్ అయిపోతుంది. తప్పు ఎవరిదే అన్నది పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయలేకపోతున్నారు కూటమి ప్రభుత్వం. అదేవిధంగా దీనివల్ల ప్రజల్లోనే కాదు, ఆ పార్టీలో ఉన్నటువంటి కింద స్థాయి నాయకుల్లో కూడా నమ్మకం దెబ్బతింటది. వీళ్ళ దేని మీద చర్యలు తీసుకోవట్లేదు అనే భావనలోకి వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. ఆ అసంతృప్తి భావనలు పెరుగుతాయి. ఎందుకంటే గత ఐదేళ్ళు కార్యకర్తలను కూడా, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ కార్యకర్తలను కూడా వైసీపీ ప్రభుత్వం చాలా ఇబ్బంది పెట్టింది. బట్ ఇప్పుడు వైసీపీ వాళ్ళు గత ఐదేళ్ళలో చేసిన తప్పులు దొరికినా వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోలేకపోతున్నారు. మీరు చూసుకుంటే కనుక గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కాదంబరి జత్వాని అనే కేసు ఒకటి బయటకు వచ్చింది. ముంబై నటిని అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి పోలీసు వాళ్ళు చిత్రహింసలు గురి చేశారు, అదొక తప్పుడు కేసు అని చెప్పి. ఆ కేసులో కుక్కల విద్యాసాగర్ అనే పర్సన్, కంప్లైంట్ పెట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ మిగిలిన వారిని ఎవరిని అరెస్ట్ చేయడం జరగలేదు. ఆ కేసులో ముగ్గురు పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయడం జరిగింది. అంతే తప్ప ఆ పోలీస్ ఆఫీసర్ల మీద ఎటువంటి విచారణ జరగలేదు. స్వయంగా సీఎంఓ ఆఫీస్లోనే ఈ కాదంబరి జత్వానీని ముంబై నుంచి ఎలా తీసుకురావాలని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులు కాంతిరాణా టాటాకి, విశాల్ గున్నేకి ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అసలు సీఎంఓ ఆఫీసులో ఈ పిఎస్ఆర్ ఆంజనేయులకి ఎవరు ఈ కేసు మీద ముందుకెళ్ళమని చెప్పి చెప్పారో ఇప్పటిదాకా బయటికి రాలేదు. అంటే ఈ ముగ్గురు పోలీసుల పేర్లు బయటకు వచ్చినాయి, కానీ దీని వెనకాల ఉన్న పెద్ద వ్యక్తి పేరు మాత్రం బయటికి రాలేదు. విచారణలు జరుగుతూనే ఉంటాయి ఈ ఇష్యూ మీద. ఒక నెల రోజులు రెండు నెలల్లో హడావిడి జరిపారు ఈ కేసు మీద. తర్వాత విజయసాయి రెడ్డి గారికి శాంతి అనే ఒక మహిళకి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి ఒక విషయం బయటకు వచ్చింది. ఆ విషయాన్ని పక్కన పెడితే కనుక, ఆ ఎఫ్ఐఆర్ గురించి పక్కన పెడితే కనుక అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, మనకు అవసరం లేదు. బట్ ఆ శాంతి అనే మహిళ దేవాదాయ శాఖల నుంచి భూములు అక్రమంగా విజయసాయి రెడ్డి గారికి కట్టబెట్టారు అని చెప్పి బయటకు మాటలు రావడం జరిగింది. ఆ ఇష్యూ మీద కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. దాని మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపలేదు, చర్యలు కూడా తీసుకోలేదు. ఆ తర్వాత ఇంకా త్రిపురాల కేసు, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీ పొజిషన్లో ఉన్న వ్యక్తిని అక్రమంగా తీసుకెళ్లి రాజద్రోహం కేసులో అతన్ని చిత్రహింసలు గురి చేశారు అన్న కేసులో అప్పటి పోలీసు అధికారులందరినీ విచారించడం జరిగింది. దగ్గర దగ్గర ఒక నలభై మంది దాకా ఆ కేసులో విచారించడం జరిగింది. దాంట్లో కొంతమంది జరిగిన విషయాలు చెప్పడం జరిగింది. కానీ వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు మాత్రం ఆ కేసులో కూడా బయటికి రాలేదు. దాని మీద కూడా అలా విచారణ కొనసాగుతూనే ఉంటుంది, బెయిల్ వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటుంది. తర్వాత చూసుకుంటే కనుక తిరుమల లడ్డు ఇష్యూ, ఈ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా పెద్ద ఇష్యూగా మారిపోయింది. అసలు ఆ తిరుమల లడ్డు విషయంలో ఎటువంటి అవకతవకలు జరిగాయి, అసలు ఎవరు నిందితులు, ఎవరిని ఇన్వెస్టిగేషన్ చేశారు, దాని మీద కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు ప్రభుత్వం.
కోర్టులు దాని మీద విచారించమని చెప్పి ఒక సపరేట్ కమిటీ వేసినప్పటికీ దాని మీద ఎటువంటి పురోగతి కనిపించినట్టు నాకైతే అనిపించలేదు. వాళ్ళు తప్పు ఎవరు చేశారు అన్న విషయం అయితే ఎప్పటికీ బయటికి రాదు ఆ ఇష్యూలో అని నాకు అనిపిస్తుంది. ఇలాగ ఏ కేసులో అయినా అలాగ వస్తున్నాయి వెళ్తున్నాయి, వస్తున్నాయి వెళ్తున్నాయి అనేటట్టే ఉంది కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టుకి వెళ్ళి అక్కడ షిప్ని సీజ్ చేస్తే ఆ సీజ్ చేసిన పోర్ట్ ఏరియా ఏదైతే ఉందో దాంట్లో కూడా వైసీపీ ప్రభుత్వం అవకతవకలు చేసిందని చెప్పి ఆరోపణలు ఎదుర్కొన్నారు. దాంట్లో కూడా ఎటువంటి పురోగతి లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఒప్పందం విషయంలో అదానీతో కుదుర్చుకున్న వాటిలో కూడా అనేక అవకతవకలు కనిపించాయి. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారే జగన్మోహన్ రెడ్డి గారిని ఇరకాటంలో పెట్టాలంటే కనుక ఆ విద్యుత్ ఒప్పందం విషయంలో నాకు లడ్డు లాంటి అవకాశం ఉంది అని చెప్పారు. ఏ ఇష్యూ బయటకు వచ్చినా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు అని చెప్పి ఏది బయటకు వచ్చినా, ఈవెన్ పేర్ని నాని ఇష్యూ బయటకు వచ్చినా వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చట్టపరమైన చర్యలు తీసుకోవటంలో కూటమి ప్రభుత్వం విఫలమవుతుంది అని అనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధించింది ఏంటో తెలుసా? సోషల్ మీడియాలో ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళని మట్టికి తీసుకెళ్లి శుభ్రంగా చెప్పకూడదు తినిపించడం జరుగుతుంది. వాళ్ళకి బెయిల్ అయితే రావట్లేదు. కానీ పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళందరూ ఇష్యూలు బయటకు వస్తున్నాయి, కానీ వాళ్ళకి మీద మట్టుకి చట్టపరమైన చర్యలు తీసుకోవట్లేదు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు కూడా గమనిస్తున్నారు. దీనివల్ల కూటమి ప్రభుత్వానికి మేలు జరుగుతుంది అని చెప్పి వాళ్ళు అనుకున్న ఒకనొక సమయస్తుల్లోకి ఇది అటు నుంచి ఇటు వైసీపీకి షిఫ్ట్ అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంటున్నారో డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి, అది ఒక రోజు జనం నమ్మే స్థితిలోకి కూటమి ప్రభుత్వమే తీసుకెళ్లిపోయేటట్టుంది. ఎందుకంటే ఏమన్నా తప్పులు జరిగినప్పుడు ఎత్తి చూపిస్తున్నారు అంతే. చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే కనుక దాంట్లో ఎటువంటి ఉపయోగం ఉండదు. దాంట్లో తప్పు చేసిన వాళ్ళని ప్రజలకే కళ్ళకు కట్టినట్టు చూపించాలి.